Arvind Swamy లైఫ్లో షాకింగ్ విషయమా అని ఆలోచిస్తున్నారు కదూ? నిజమే, ఇప్పుడు చెప్పబోయే విషయం అంటే షాక్ అవ్వక తప్పదు. అప్పట్లో అమ్మాయిల మధ్యన దోచుకున్న హీరోల్లో అరవింద్ స్వామి టాప్ ప్లేస్లో ఉంటాడు. రోజా, బొంబాయి వంటి సినిమాలతో నేషనల్ లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్న అరవింద్ స్వామి సడన్ గా సినిమాల నుండి దూరమయ్యాడు. ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ తో మళ్లీ క్రేజ్ను సొంతం చేసుకున్న ఈ హీరో లైఫ్ లో ఓ దురదృష్టకర సంఘటన జరిగిందట. రెండు వేల ఆరులో ఆయనకు జరిగిన ఓ యాక్సిడెంట్ లో ఆయన వెన్నుముక బాగా దెబ్బతిందట. దీంతో ఆయనకు పెరాల్టిక్ స్ట్రోక్ వచ్చి లెఫ్ట్ సైడ్ పార్ట్లన్నీ పనిచేయలేదట. ఈ విధంగా ఆయన సంవత్సరం పాటు బెడ్ పైన ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా ఆ దెబ్బ నుండి కోలుకోవడానికి నాలుగేళ్లు సమయం పట్టిందట. అయితే అరవింద్ స్వామి మాత్రం జీవితంపై ఆశను కోల్పోలేదు. ఎలాంటి నెగిటివ్ ఆలోచనలను దగ్గరికి రానివ్వకుండా మానసిక స్థైర్యంతో తనకు నచ్చిన పని చేసేవాడట. కడలితో రీ ఎంట్రీ ఇచ్చిన ఆయన ఇప్పుడు మళ్ళీ క్రేజ్ స్టార్ అయిపోయాడు. రీసెంట్ గా ధృవ సినిమాలో సిద్ధార్థ్ అభిమన్యుగా స్టైలిష్ విలన్ పాత్రలో కనిపించాడు. త్వరలోనే డైరెక్షన్ చేయబోతున్నానని, అందుకోసం రెండు కథలను కూడా రెడీ చేశానని అరవింద్ స్వామి ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.